నమస్తే, welcome to Bhakthi Popular T V. ప్రస్తుతం మనతో పాటుగా ఉన్నారు viswa money babu గారు. మాట్లాడదాం. నమస్తే సార్, ఎట్టున్నారు?
నమస్తే అమ్మా. సూపర్. నాకేమే, నేను సూపర్, ఎప్పుడు సూపరే నాది.
Always super.
Yes, ప్రతిరోజు సూపరే.
Yes, మీ రాకతో నేను కూడా కొంచెం ఎనర్జీగా అయిపోయాను.
చెప్పండి, అందరి ఎనర్జీ రావాలి, ప్రతి ఒక్కడు ఎదగాలంటే ఏం చేయాలనేది నేర్పిస్తున్నాను. దాన్ని పట్టుకునేసి ఈజీ అండి.
ఎస్
మన మైండ్ని ఉపయోగించేది లా ఆఫ్ అట్రాక్షన్ ఏం కాదు.
ఎస్
దీంట్లో మంత్రాలు, తంత్రాలు, చిట్టి తంత్రాలు, యంత్రాలు ఏ రెమెడీలు లేవు. ఇంకా కూడా రెమెడీలు చెప్పండి సార్ అంటారు. ఆ రెమెడీ ఎలా ఉంటుంది, ఆ రెమెడీ ఎలా ఉంటుంది నాకు చూపించండి అంటాను నేను.
ఓన్లీ <laughs> ఓన్లీ మన బొర్రే అంటారు మీరు, మన థాట్స్.
రెమెడీలు ఆడున్నాయి, ఓన్లీ మన బుర్ర అండి. ఆ మైండ్కి తెలియజేస్తే చాలు, దాన్ని వాడుకునే విధానం అడగండి.
ఎస్, అలాంటి బోల్డ్ టెక్నిక్స్ చెప్పేస్తున్నారు మీరు ఆల్రెడీ సూపర్గా.
ఏదైనా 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 సాధ్యం.
అందులో భాగంగానే ఉదయం లేవగానే మనం మనీని ఎలా మేనిఫెస్టేషన్ చేయాలి, దానికంటే ముందుగా ఉదయం లేచిన వెంటనే ఏం చేయాలి?
ఎస్, మంచి క్వశ్చన్ అండి, ఇది చాలా ఇంపార్టెంట్. అంటే లేచిన వెంటనే దీంట్లో అంటుడు ముట్టుడు ఉంది అని కూడా కొంతమంది అడుగుతూ డౌట్లు ఉంటుంది.
ఎస్,
సార్ లే మేము భార్య భర్తలు ఇలా పడుకుంటాం సార్, ఇలా ఉంటుంది, పోయింది అంటే స్నానం చేయాలి, ఎంత ఏం లేదు. ఇది ఓన్లీ మైండ్, దీనికి దేవుడు కాదు.
ఓకే okay
ఇది దేవుడు అయితే నువ్వు పూజలకు పోవాలి కాబట్టి స్నానం చేసి బట్టలు మార్చుకోవాలి, అది నీట్గా పోవాలి. దీన్ని నీ మైండ్కి ట్రై చేయడానికి, తెలియజేయడానికి నువ్వు ఎలా ఉంటే అంటుడు లేదు ముట్టుడు లేదు. నిద్ర లేచిందే నీ మైండ్ కొంచెం ఫ్రెష్గా ఉంటుంది, అంటే నెగిటివ్ అంత ఉండదు, ఫ్రెష్ అయిపో ఉంటుంది.
okay
అంటే మన మైండ్లో ఉన్న ప్రతిరోజు మనం బయట పోయి తిరిగేసి వస్తాం కదా, అప్పుడు నెగిటివ్ అండ్ పాజిటివ్ ఎక్కువ నెగిటివ్ స్వీకరిస్తుంది. అంటే ఎక్కువ మనం నెగిటివ్నే చూస్తాం, జనాలు అలా ఉన్నారు, పాజిటివ్నే తక్కువ ఉంటుంది. అన్నిటినీ తీసుకొచ్చి మళ్ళీ నైట్ మనం పడుకుంటాం కాబట్టి నైట్ పడుకున్న తర్వాత ఆ మైండ్ పవర్ ఏంటంటే మన ఉన్న నెగిటివ్ని అంతా మైండ్ పక్కన పిట్యూటరీ గ్లాండ్ అని ఒక బాక్స్ ఉంది, దాంట్లోకి నెట్టేస్తుంది, అంటే దాంట్లోకి పంపించేస్తుంది అన్నిటినీ. అప్పుడు మైండ్ ఫ్రెష్ అయిపోతుంది. నిద్ర లేచే లోపల నీ మైండ్ ఎలా ఉంటుందంటే, ఇంకా చెప్పాలంటే నీ కలరే బంగినపల్లి మామిడి పల్లి అంటే నువ్వే, ఆ కలర్లో అలా ఉంటుంది మామిడి పండులాగా.
<laughs>
అప్పుడు అలా ఫ్రెష్గా ఉంటుంది. దాన్ని వాడుకోవాలి మనం.
okay okay okay
నువ్వు ఏం చెప్పినా ఒక్కరోజుకి పట్టుకోదు, ఇన్నాళ్ళు నువ్వు పట్టలేదు కాబట్టి పదే పాడిందే పాడరా పాసిపల్లి దాసరి అనేసి నువ్వు పాడుతూనే ఉండాలి డైలీ.
<laughs>
ఇప్పుడు ఒక క్వశ్చన్స్కి ఆన్సర్ రాలేదంటే ఒక పది సార్లు చదివినా వచ్చేస్తుంది లేదా?
వస్తుంది
లేదు ఒక ఇరవై సార్లు చదివినా వస్తుంది లేదా?
వస్తుంది, అవును.
పెద్దదైనా చిన్నదైనా పది పాడిందే పాడుతూ ఉంటే నువ్వు చదువుతూనే ఉంటే ఏమవుతుంది అంటే దాన్ని పట్టుకుని క్యాచ్ చేసుకుంటుంది.
పదే పదే చేస్తుంటే ఆటోమేటిక్గా వస్తుంది. ఎస్.
కాబట్టి నీ జీవితానికి ఏం కావాలి, నీ జీవితంలో ఏం కావాలి? నిద్ర లేచిందే వాడుకో, కొంచెం మైండ్ని వాడుకో. లేచిందే దూకుతారు, ఎందుకు దూకడం? ఇన్నాళ్ళు దూకినారు, అది దూకుడు సినిమాలో దూకితే అది హిట్ అయింది, మన జీవితంలో దూకితే ఏం రాదు.
<laughs>
అలా దూకకూడదు, ప్రశాంతంగా లే, ఏం పాసిపోలేదు, ఎంత పని ఉన్నా I don't care అని నాకు అనుకూలమైన అనుకోయమ్మా. అనుకోవడంలో కూడా మళ్ళీ పిసినాడతాను.
<laughs>
అక్కడ అనుకోవడానికి కూడా ఎందుకంటే ఇలా ఉన్నారు జనాలు.
లిమిట్స్ వద్దు అనుకోవడంలో, లిమిట్స్ వద్దు.
అసలు పిసినారితనం ఉండకూడదు. అంటే పిసినారితనం అంటే వాళ్ళది తప్పు కాదు, అది వాళ్ళు మైండ్ థాట్స్ నెగిటివ్లో ఉంది కాబట్టి ఆ భయంతో కూడింది ఆ పిసినారితనం. అంటే అనుకోవడానికి కూడా భయం వేస్తుంది వాళ్ళకి.
ఎస్.
ఎందుకంటే అలా ఉన్నారు? ఏం కావాలి అనుకో. నేను ఈరోజు చాలా సంతోషంగా, చాలా ఆనందంగా, చాలా ఆరోగ్యంగా, చాలా డబ్బుతో ఉన్నాను అనుకోయమ్మా, అనుకో. డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. అనుకోవడంలో కూడా ఎందుకు భయపడాల్సి ఎవ్వరు లేదు అక్కడ. నీ రూమ్లో నువ్వే ఉన్నావు, లేదు పిల్లలు భర్తలు నిద్రపోతుంటారు, వాళ్ళు లేరు కాబట్టి వాళ్ళు గాఢ నిద్రలో మామూలుగా అందరూ బాగా ఎప్పుడు నిద్రపోతారంటే తెల్లవారుజామున బాగా పోయేది. నైట్ అంతా ఇప్పుడు ఫోన్లు వచ్చేసిన చిన్న పిల్లకాయలు కూడా అలవాటు చేసినారు, ఇట్లా ఓడుకుంటూ ఉండేది రాత్రి రెండు గంటల దాకా కూడా, అప్పుడు పడుకునేది. అందు ఎప్పుడైతే మేలుకోవాలో ఆ టైంలో గాఢ నిద్రపోయేది. ఇంకా జీవితం ఎలా బాగుపడుతుంది? కాబట్టి ఆ టైంలో లేచి ఇలా నీ మైండ్కి ఏమేమి కావాలో, ఈ రోజు ఏదైనా పని చేయాలనుకుంటే కూడా ఈ పని నేను చాలా సులభంగా చేసినాను, ఇప్పుడు ఎక్కడికైనా వెళ్ళాలనుకున్నావు అక్కడికి నేను చాలా సులభంగా వెళ్ళాను, నాకు అన్ని పనులు పూర్తి అయిపోయినాయి, నేను చాలా సులభంగా ఇంటికి వచ్చేసాను, నేను హ్యాపీగా ఉన్నాను. నీకేం కావాలని అక్కడ అక్కడ ఏమైనా ఉన్నాయి, ఈ రోజు పనులన్నా ఉన్నాయి, ఏమన్నా ఉన్నాయి, నీ మైండ్కి తెలియజేసుకో ఫస్ట్.
ఓకే.
నీకు నువ్వు నీతో నువ్వు మాట్లాడడం అంటే ఇదే అండి.
ఓకే.
మిర్రర్లో ఎలా అనేది మళ్ళీ చెప్తాను, అది ఆ చిన్న వీడియోలో అన్ని ఛానల్లో కూడా ఇస్తున్నాను. అన్ని ఛానల్కి ఇచ్చినా కానీ కొత్త ఛానల్కి ఏదైనా పోతే సార్ వాళ్ళకి ఇచ్చినారు మాకు ఇవ్వండి సార్ అంటే చెప్పిందని కూడా మళ్ళీ చెప్పిస్తారు. ఎందుకంటే జనాలకి ఆ విధంగా ఉంది పరిస్థితి, ఎన్నిసార్లు అయినా కూడా చాలలేదు. కాబట్టి అలా మైండ్ ఎస్ పాడాల్సిందే.
మీరు కూడా పదే పదే పాట పాడాలి అప్పుడు.
అందుకే పాట కూడా పట్టించాను, మీకు కూడా పట్టిస్తానులే, డబ్బు పాట ఒకటి పట్టించా జనాలకి.
<laughs> అవునా?
అంటే మామూలు పోతా ఉంటే ఇప్పుడు నిద్ర లేచిందే నువ్వు డబ్బు, నేను డబ్బుతో ఉన్నాను ఉన్నాను ఉన్నాను. చూడు నేను ఈరోజు చాలా సంతోషంగా చాలా ఆనందంగా చాలా ఆరోగ్యంగా అన్నావు, సంతోషం వచ్చింది, ఆనందం వచ్చింది, ఆరోగ్యం కూడా వచ్చేసింది, హ్యాపీ అన్నావు. చాలా డబ్బుతో ఉన్నాను, దేంతో ఉన్నావా? డబ్బు, money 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 డబ్బు, డబ్బుతో ఉన్నాను అన్నావు.
చాలా డబ్బుతో.
డైలీ పాడిందే పాడుతానే ఉన్నావంటే ఆ డబ్బుతోనే నిన్ను పెట్టుకోవడానికి అన్ని అవకాశాలు ఏర్పరచుకుంటుంది నీ మైండ్.
ఓకే.
అది ఎలా వస్తుంది నీకు వద్దండి సార్, నేను ఇంట్లోనే ఉన్నాను సార్, నాకు ఎలా వస్తుంది సార్ డబ్బు?
ఓకే.
I I don't care, నీకు ఆ క్వశ్చన్లు అంత వద్దు. నువ్వు ఇంట్లోనే ఉండు, ఆకాశంలోనే ఉండు, అడవిలోనే ఉండు, నీ మైండ్కి తెలియజేయవయ్యా నాకు ఇలా కావాలి, ఇలా ఉండాలి నేను అనుకుంటే అది దానికి అవకాశం ఎలా వస్తుందో నీకే తెలియదు. ఫీడ్బ్యాక్లు చూడండి, నా క్లాసులు ఉన్నాయి కదా, హైదరాబాద్, విజయవాడ, అనంతపూర్, కర్నూలు, తిరుపతి, బెంగళూరు, వైజాగ్, రాజమండ్రి అన్ని సిటీలో ఉన్నాయి కదా, చూడండి ఆ ఫీడ్బ్యాక్లు చూడండి.
అవును.
వాళ్ళ జీవితంలో ఎలా ఎట్టట్టు అప్పుల్లో బాధపడి చనిపోవాలి అనుకున్న వాడిని కాపాడిన మహానుభావుడు ఎవరంటే విశ్వమణి. ఎంతోమంది, ఒకటి రెండు కాదు, మైక్ పెట్టి మాట్లాడడం కొంతమంది బోలెడు ఉన్నాయి. కాబట్టి అలా పట్టించండి. తర్వాత మీకేం కావాలో తెలియజేసుకున్నారు కదా, తర్వాత బాత్రూమ్కి ఇద్దరు పోవాలన్నా పోయేటప్పుడు కూడా ఊరికే పోకూడదు, మైండ్కి ఎనీ టైం డబ్బు పిచ్చి పట్టాలి. ఇప్పుడు ఒక అమ్మాయి, ఒక అబ్బాయి అమ్మాయి ఉంటారు, ఎవరో మీరు అనుకోమా ఎగ్జాంపుల్, మీరు అన్మ్యారీడే కదా మీరు, మీరు ఒక కాలేజీలో చదువుతున్నారు, ఎంతోమంది ఉన్నారు మీ ఫ్రెండ్స్ కూడా ఉన్నారు, ఒక అబ్బాయి పోతా వస్తున్నాడు, ఏమో ఉన్నట్టు చూసి నువ్వు తగిలినావు, పది మందిలో నువ్వు తగిలినావు, వాడికి ఇష్టపడిపోయింది. ఆడ కానీ పది మంది అందగతిలే, కానీ వాడికి నిన్ను మాత్రం నచ్చింది. పది మంది అందగతులైనా కానీ ఒకరిని నచ్చింది, పది మంది నచ్చదు. ఇక్కడ ఈ రీజన్ తెలియదు దానికి, ఏమో నాకు అమ్మాయి నచ్చింది అంతే, పాడిందే పాడతాడు అంటే డైలీ చూసి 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 చూడంగానే నచ్చేసేవి, అయిపోయింది సీన్. అది నచ్చిపోయింది. పది రోజులు కాకపోయినా ఇరవై రోజులు కాకపోయినా నీ వెంట తిరిగి నేను పడతా వస్తాడు, చూస్తున్నాడా లేదా, ఇది జరుగుతున్నాయా లేదా, ఇది ఆ కాలం నుంచి ఇంకా ఎన్ని జనరేషన్ అయినా ఎంత కాలమైనా ఇది జరుగుతూనే ఉంటుంది.
అవును.
అయితే మైండ్ థాట్స్ ఆడ పట్టుకునేస్తుంది.
ఓకే.
కాబట్టి ఇలా ఊహించుకోండి. తర్వాత నీకే పనులు కావాలన్నా అది సులభంగా జరిగినట్టు పోయి బాత్రూమ్కి ఇద్దరు అంటుడు ముట్టు లేదని చెప్పేశాను, వచ్చి అవతల కావాలంటే డబ్బు, డబ్బు తీసుకో. మనీని ఎలా అట్రాక్ట్ చేయాలని అడిగినారు కదా, డబ్బుని తీసుకోండి, మీ దగ్గర ఉన్న కొంత డబ్బులు తీసుకోండి, తీసుకొని ఊరికే చూడండి.
అవును.
కనీసం ఆ డబ్బులో కనీసం గాంధీ బొమ్మ ఎక్కడ ఉంది, ఐదు వందలు ఎక్కడ ఉన్నాయి, కనీసం వందలు ఎక్కడ ఉన్నాయి, యాభైలు ఎక్కడ ఉన్నాయి, కనీసం గాంధీ బొమ్మ అంటే గాంధీ ఆ స్పెట్స్ ఎక్కడ ఉంది, ఏమి తెలియదు ఇంతవరకు జనాలకి. డబ్బు రావడం తీయడం, రావడం వేయడం. అసలు నువ్వు దాన్ని శుద్ధంగానే చూస్తున్నావా? ఒక పప్పి పెడుతున్నావా? నేను ఎన్నో వీడియోలో చెప్పాను, పప్పి ఆడవాళ్ళకి పెట్టేది మగవాళ్ళకి పెట్టేది కాదు, డబ్బుకు పెట్టి చూడు.
<laughs>
ఇప్పుడు నీ బిడ్డకు పెడితే ఏమవుతుంది? బిడ్డ ఆకర్షణ శక్తి అంటే అమ్మ మా బాగా ప్రేమిస్తున్నది ఆకర్షణ శక్తి. అదే డబ్బుకు పెట్టి చూడు, ఆకర్షణ శక్తి money అండి. ఇప్పుడు అన్ని పేపర్లు చినిగినా కానీ డస్ట్బిన్ లేకపోతాయి. ఆ డబ్బు అనే కాగితం చినిగినా డస్ట్బిన్ లేకపోతుందా? ఎందుకో ఆ పవర్ అండి, డబ్బు డబ్బు.
money పవర్ అలాంటిది.
అందరూ నేను క్లాసులు ఆడుతూ ఉంటాను, భలే జోక్ చేయిస్తా జనాలతో, నేను హ్యాపీగా మాట్లాడతా ఎవరినైనా ఫోన్లో కూడా. ఏం కావాలండి అంటాను, డబ్బు కావాలి సార్ మెల్లగా అంటారు.
<laughs>
ఏందండి చెప్పడానికి కూడా భయమా, నన్ను అడగండి అంటాను. ఏం కావాలి సార్? డబ్బు డబ్బు, money money డబ్బు అంటాను. వినపడాలి, థాట్స్ బయట రావాలి. డబ్బు అన్నప్పుడు లక్ష్మీదేవి అబ్బా అబ్బా ఎవరు నన్ను పిలిచిందా? విశ్వమణి.
అంటే పలకడంలో కూడా ఎనర్జీ కావాలి.
ఎస్, ఎనర్జీ అది ఆటోమేటిక్గా వస్తుంది. ఈ సబ్జెక్టులు అడుగుపెట్టి పాడిందే పాడుకుంటూ ఉంటే నాకు ఎక్కడి నుంచి నేను తీసుకున్నాను ఎనర్జీ, అది నాకు ఇచ్చింది విశ్వశక్తి. సాయంత్రం ఇంకా పెరిగిపోతుంది నా ఎనర్జీ, ఉదయం కన్నా ఇంకా పెరుగుతుంది సాయంత్రం పూట అలా. కాబట్టి ఆ మనీని తీసుకుని చూడండి ఎక్కడెక్కడ ఏమున్నాయి డైలీ కనీసం చూచి చూడంగానే నచ్చేసావంటే అమ్మాయిని అబ్బాయిలు నచ్చేస్తున్నారు కదా, ఏది కావాలని అప్పుడు పోతూ ఉంటావు. ఒక బట్ట బట్టల షాప్కి వెళ్తావు, నువ్వు అనుకోని పోయింది ఒకటి, కానీ ఆడిపోతే ఇంకో కలర్ నచ్చిపోతుంది. అంటే అబ్బా ఇది ఇంకా బాగుంది అనేసి. దేంతో చూసినావో? కంటితో చూసినావు.
కంటి
ఆ కంటితో దీన్ని చూడు అయ్యా, దేన్నే? డబ్బును చూడు చూడు, పిచ్చి పట్టాలి.
డబ్బుని
డబ్బు మీద పిచ్చి ఎప్పుడైతే పడుతుందో ఆ డబ్బు నిన్నెత్తుకుని వస్తుంది. డబ్బు కోసం పరిగెత్తాల్సిన అవసరమే లేదండి. తెలియక పరిగెత్తాను నేను కూడా ఒకప్పట్లో పరిగెత్తాను, ఇప్పుడు పరిగెత్తాల్సిన అవసరం, డబ్బు నన్ను ఎత్తుకుంటుంది. ఓకేనా? ఇలా చేయండి.
డబ్బుని అట్రాక్ట్ చేయాలి అయితే.
ఎస్, ఇలా చేయండి, Automatic మీ జీవితం మారుతుంది.
Okay, right.
ఈరోజు అఫర్మేషన్, నేను ప్రతిరోజు ఉదయం లేచి నా యొక్క మైండ్కి నేను నాకేం కావాలో అన్నీ తెలియజేసుకుని నేను సంతోషంగా ఆనందంగా డబ్బును అట్రాక్ట్ చేసినందుకు డబ్బులకి విశ్వానికి చాలా చాలా కృతజ్ఞతలు. Thank you వారు, thank you money.